సచివాలయం ఇన్ఛార్జ్ అడ్మిన్లకు, టీడీపీ సీనియర్ నాయకులు, మైనారిటీ ఉపాధ్యక్షులు క్రీసెంట్ జిలానీ గారికి, డివిజన్ ఇన్ఛార్జ్ ఆరిఫుల్లా గారికి, శివాలయం కమిటీ చైర్పర్సన్ అపర్ణమ్మ గారికి, సచివాలయం సిబ్బందికు మరియు విచ్చిన ప్రజలందరికీ కూడా నా మనసారా నమస్కారాలు. దయచేసి సెక్రటరీలు అందరూ కూడా ముందరకు వస్తే బాగుంటుంది. సచివాలయం సిబ్బంది కాస్త ముందుకు వస్తే బాగుంటుందమ్మా. ఈరోజు ఇక్కడ మనం అందరం కూడా ఇక్కడ సమావేశమైంది మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన p4 విధానాన్ని గ్రామాలుగా, డివిజన్లలో పేద ప్రజలకు లోతుగా చేరాలని చెప్పి ఒక గట్టి సంకల్పంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం ప్రారంభించడం జరిగింది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లేదా పబ్లిక్ ఫిలంథ్రోపిక్ పీపుల్ పార్టిసిపేషన్ అనే ఒక వినూత్నమైన కార్యక్రమం. ఇది ఒక సరికొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలవాల్సిన అవసరం అయితే ఉంది. మిత్రులారా, పేదరికానికి నిర్మూలించాలి అనే ఒక గట్టి సంకల్పంతో మేము ఈరోజు అందరం కూడా సమాయత్తమయ్యాం. పేదరికానికి మనం ఏ విధంగా కొలమిస్తాం? కేవలం డబ్బుతోనేనా? డబ్బు ఇచ్చేస్తే పేదరికం పోతుందా? చెప్పండి, డబ్బులు ఇస్తే పేదరికం పోతుందా? అలాగ అదే గనక నిజమయ్యునంటే అంబానీ తన రెండు కుమారులకు సరి సమానంగా ఆస్తి పంచాడు. ఒకడేమో దేశాల్లోనే సంపన్న కుటుంబంలో తయారైంది, ఒక కొడుకు ఏమో పాపరైపోయాడు. మరి అతను ఇద్దరు కుమారులకు సమానంగా డబ్బు పంచాడు కదా. డబ్బే గనక సమస్తం అయ్యునంటే గత ప్రభుత్వం బటన్ నొక్కినాం, బటన్ నొక్కినాం అని చెప్పి డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు. మరి పేదరికం తగ్గాలి కదా, 1% తగ్గాలి కదా, 10% పెరిగింది. కాబట్టి మిత్రులారా, డబ్బుతో మనము వెదజల్లితే పేదరికం వెళ్ళిపోతుందంటే అదొక భ్రమ మాత్రమే. సరే, ఇల్లు లేని వాళ్ళకి పేదల కిందకి తీసుకున్నామంటే ఎన్టీ రామారావు గారు కూడు గూడు గుడ్డ ప్రతి వాడికి ఇవ్వాలని చెప్పి 40 ఏళ్ల క్రితమే మనకు ఇల్లు ఇచ్చే విధానాన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు అని ఇచ్చింది. గత ప్రభుత్వం జగనన్న కాలనీలు, వైఎస్ఆర్ కాలనీలు, మన కూటమి ప్రభుత్వం అయితే జన్మభూమి కమిటీ పేరుతో అనేక మందికి జాగాలు, ఇల్లులు ఇవ్వడం జరిగింది. కానీ దరఖాస్తులు పెడితే ప్రతి ఒక్కరు మళ్ళా వస్తున్నారు.
అంటే మన ఇల్లుని కూడా కొలమించలేం. కాబట్టి మిత్రులారా, పేదరికం వెళ్ళాలంటే ఒక విధానాన్ని మనం అనుసరించాలి, ఒక ఆర్థిక క్రమశిక్షణ మనం పాటించాలి. అప్పుడే మనము పేదరికాన్ని నిర్మూలించగలుగుతాం. ఆ క్రమశిక్షణ ఇచ్చే భాగమే ఈ P4 విధానం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి అభ్యున్నతి వైపు తీసుకుని వెళ్ళాలి, అభివృద్ధి వైపు తీసుకుని వెళ్ళాలని ఒక గట్టి సంకల్పంతో ఈ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ని తీసుకొని రావడం జరిగింది. మేమేం చేస్తున్నాం? ఈరోజు ప్రభుత్వ పథకాలతో మనం ఏ విధంగా చెలగాటం ఆడుతున్నాం? మనకందరూ మనం ప్రశ్నించుకోవాలి. ఇదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 1 కేజీ బియ్యానికి 30 రూపాయల పైన వెచ్చించి మీ అందరికి పంపిస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి 1 కేజీ బియ్యానికి 30 నుంచి 40 రూపాయలు వెచ్చించి మీకు వద్దకు పంపిస్తా ఉంటే మనం ఏం చేస్తున్నామమ్మా? ఇది బహిరంగ రహస్యం, ఇది జగత్ ఎరిగిన రహస్యం. ఇది మనం ఏం చేస్తున్నాము? 10 రూపాయలకి అమ్మేస్తున్నాం. ఏమన్నా నేను వాస్తవం మాట్లాడలేదా? ప్రభుత్వం ఏమో 30 రూపాయలు 40 రూపాయలు వెచ్చించి బియ్యం మీ ఇంటికి పంపిస్తా ఉంటే మీరేం చేస్తున్నారు? 10 రూపాయలకి ఆ బియ్యాన్ని అమ్మేస్తున్నారు. డ్వాక్రా రుణాలు ప్రభుత్వము ప్రైవేట్ బ్యాంకుల దగ్గర, వరల్డ్ బ్యాంక్ దగ్గర వడ్డీకి తీసుకుని వచ్చి రుణాలు, మీకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి డ్వాక్రా మహిళలకు ఇస్తే ఒక్క యూనిట్ అయినా మీరు స్థాపిస్తున్నారమ్మా? మీలో అనేక మంది డ్వాక్రా సంఘాల్లో ఉంటారు. ఎంతమంది ఉన్నారు ఒకసారి చేయి లేపండి. డ్వాక్రాలో ఉన్నాం మేము అని చెప్పి దాదాపు అందరు ఉంటారు. ఒక్కరైనా మీరు యూనిట్ని స్థాపించారమ్మా? చెప్పండి. ప్రభుత్వం ఏమో వడ్డీకి తీసుకుని వచ్చి మీకు ఇస్తా ఉంది, మీరేం చేస్తున్నారు? జల్సాలు చేస్తున్నారు, పండుగల పూట వారిని వచ్చిస్తున్నారు. చెప్పండి. కాబట్టి పేదరికాన్ని మనం నిర్మూలించాలంటే ఒక విధానాన్ని మనం అనుసరించాలి. మనమందరం కూడా ప్రజలు, రాజకీయ నాయకులు, అధికార యంత్రాంగం అందరం కూడా మనము సమాయుక్తమై ఒక దీర్ఘకాలిక ప్రణాళిక చూపించుకొని మన డివిజన్లో ఏం వనరులు ఉన్నాయి, మన ప్రజలకు ఏం కావాలి, మన ప్రజల కుటుంబాల్లో ఎంతమంది అట్టడుగున ఉన్నారు, ఈ సర్వే అంతా కూడా అధికారులు కూలంకుషంగా మీరు మీ సమయాన్ని వెచ్చించి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక సమగ్ర నివేదికను మీరు తీసుకొని వస్తే మనలాంటి రాజకీయ నాయకులు ఎవరైతే కాస్తో కూస్తో మంచిగా ఉన్నారో వాళ్ళ వద్దకు వెళ్ళి ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఈ కుటుంబాలను మన తెలుగుదేశం ప్రభుత్వం బంగారు కుటుంబం అనే నామకరణం చేసింది, మీరు దాతలు, మిమ్మల్ని మార్గదర్శి అని చెప్పి మిమ్మల్ని నామకరణం చేసింది. మీ ఇద్దరికీ సత్సంబంధాన్ని కుదిర్చడానికి సమృద్ధి బంధనం అనే ఒక పథకాన్ని తీసుకొని వచ్చింది. అందులో భాగం ఈ P4 విధానం అని చెప్పి మనలాంటి వాళ్ళందరం వెళ్ళి అగ్రవర్ణాల దగ్గర అయితేనేమి, కాస్త కూస్త ఉన్న వాళ్ళ దగ్గర వెళ్ళి ఫండ్స్ను తీసుకొని వచ్చి ఒక యూనిట్లు మనం స్థాపిస్తే తప్ప కళ్ళబొల్లి మాటలతో పేదరికం పోదు, పోదు, పోదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మనమందరం కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక మనం వేసుకుందాము. మన డివిజన్లో ఏ సమస్యలు ఉన్నాయి? ఇదే ఎంపీ ల్యాడ్స్ కింద లక్షల రూపాయలతో ట్యాంకు కట్టడం జరిగింది. ఈరోజు అది నిరుపయోగంలో ఉంది. వేసవి కాలం, మనకు నీళ్లు కావాలి, మంచి నీళ్లు కావాలి. అదే స్టోరేజ్ ట్యాంక్ కనుక ఉపయోగంలో ఉండింటే ఈరోజు మనకు అందరికీ కూడా నీళ్లు వచ్చేది కదా. ఈరోజు నదుల్లో నీళ్లు అంతా కలుషితమయ్యాయి. అదే మనం స్టోర్ చేసుకొని ఇవ్వగలిగితే మీ ఆరోగ్యాన్ని మనం కాపాడే వాళ్ళం అవుతాం కదా. కాబట్టి మన డివిజన్లో నాకు తెలిసినంత వరకు కడపలోనే చాలా తక్కువ డివిజన్లో ప్రభుత్వ ఆస్తులైతేనేమి కార్యకలాపాలు జరిగే డివిజన్లో మనది మొదటి స్థానంలోనే ఉంటుంది. కానీ మనం దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాం. చాలా బాధతో చెప్తున్నాను, మనం అందరం కూడా విచ్చలవిడిగా కాకుండా ఒక విధానపరంగా, ఒక ప్రణాళికబద్ధంగా మనం అందరం ముందుకెళ్దాము. డ్వాక్రా మహిళలకు అందరికీ కూడా అడ్మిన్ గారు మీరు ఒకసారి కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా ఒక యూనిట్ని స్థాపించే విధంగా డబ్బును డబ్బుగా మనము తయారు చేయాలి. ఆ డబ్బును మనం ఉల్లాసంగా కాదు. కాబట్టి అందరం కూడా మనం ఒక విధానాన్ని అవలంబించాలి. పేదరికాన్ని ప్రతి ఒక్కరం కూడా గట్టెక్కించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఖచ్చితంగా మన 39వ డివిజన్ రాబోయే రోజుల్లో కడప నగరంలోనే ఒక బంగారు డివిజన్లా తయారు చేస్తాము. ఖచ్చితంగా ఇక్కడ పసిడి పండుతాదా అని చెప్పి వచ్చి ఇక్కడ స్టడీ చేసే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులమందరూ కూడా సమాయుక్తమై అధికార యంత్రాంగంతో మనం ఇది చేసుకొని మీ అందరికీ కూడా ప్రభుత్వ ఫలాలు అందించే విధంగా కష్టపడతాము. మీ అందరి దీవెనలు ఉంటాయని చెప్పి మనసారా ఆశిస్తున్నాను.